హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? Welcome to our channel Palleturi Jeevitham. నేను మీ ఝాన్సీని. ఈరోజు మీ ఝాన్సీ వచ్చేసి ఒక వెరైటీకరమైన కొత్త వంటతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఏంటి ఆ వెరైటీకరమైన వంట అని చెప్పానని మీరు అనుకోవచ్చు. మన ఆల్ ఇన్ వన్ అనిల్ గారు ఉన్నారు కదా, అనిల్ గారు అయితే మనకి మొన్నటి నుంచి చెబుతున్నాను కదా వీడియోలో, అన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చారనమాట. ఆ అన్ని కూరగాయల్లో రోజుకి ఏదో ఒకటి వెరైటీగా వంట వీడియో కానీ, ఇదే పిల్లలకు సంబంధించి ఇంట్లో కానీ ఏదో ఒకటి కొత్తదనంగా కొత్త కొత్తగా వంటలు నేను కూడా నేర్చుకోవాలి చేయాలని చెప్పి నేను అనుకున్నానని చెప్పాను కదా. అందులో భాగంగా ఈరోజు మన అనిల్ గారు తెచ్చినటువంటి ఈ గోరు చిక్కుళ్ళు ఏవైతే ఉన్నాయో, ఈ చిక్కుడుకాయలు వచ్చేసి నేను గుడిగారంతో లేదంటే ఇంట్లో కారం పసుపు కారం అంటారు కదా, ఈ రెండింటితో కాకుండా కొంచెం వెరైటీగా వండాలని నేను నిర్ణయం తీసుకున్నాను. సరే యూట్యూబ్లోకి వెళ్ళిపోయి, అంటే మనకేం తెలియకపోయినా యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాం కదా, సేమ్ మనకు అన్నం పెట్టిన యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో అదే యూట్యూబ్లోకి వెళ్ళిపోయి ఈ గోరు చిక్కుడుకాయల మీద వీడియోలు ఏమున్నాయి అని చెప్పని నేను చూసినప్పుడు నాకు కొన్ని పచ్చళ్ళు అయితే వచ్చినాయి. సరే అన్ని పచ్చళ్ళు వచ్చినా కూడా అందులో నాకు మెయిన్ నచ్చింది అనమాట ఒక వీడియో అయితే. ఆ వీడియో ఎవరు చేశారనేది నేను లాస్ట్లో అయితే మీకు చెబుతానండి. నాకు చాలా బాగా నచ్చింది. సేమ్ ఆ రెసిపీని నేను కూడా తయారు చేసి అది నిజంగా బాగుందా బాగోలేదని నేను మీకైతే చెబుతానమాట. ఎందుకంటే కొన్ని కొన్ని వీడియోల్లో అంటే వంటల వీడియోలు ఎలా ఉన్నప్పుడు అది ఎలా ఉందో తెలియదు, కాకపోతే సూపర్ డూపర్ అని చెప్పి నన్ను అనేసేస్తారు కదా, అలా అనమాట. అది నిజంగా బాగుందా బాగాలేదని నేను ట్రై చేసి మన జడ్జి గారులు ఉన్నారు కదా వాళ్ళతో కూడా ఆ రెసిపీ ఎలా ఉందనేది చూపిస్తానండి. అదండి సంగతి. పిల్లలు స్కూల్ నుంచి అయితే వచ్చేసారు. వాతావరణం బాగోలేదు, ఎందుకనో తెలియదు, వాతావరణం చల్లబడిపోయింది. టైం అయితే నాలుగు అవుతుంది. యథావిధి ప్రకారం మన అనిల్ గారు కారుకి వెళ్ళిపోయారు. కుదిరితే చూపిస్తానండి. అంటే ఈలోపు రావచ్చు, ఈరోజు పెందలాడే వెళ్ళాడండి, పెందలాడి రావచ్చు. కుదరకపోతే ఇక నెక్స్ట్ వీడియోలోనే అనమాట. అదండి సంగతి. ఈ ఇన్ని చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, ఇన్ని చిక్కుడుకాయలతో పచ్చడి చేస్తావా ఝాన్సీ అని మీరు అనుకుంటారేమో. లేదండి, ఇన్ని చిక్కుడుకాయలతో నేను పచ్చడి చేశానంటే చచ్చినట్టు నేనే తినాలి, వాళ్ళు తినరు అనమాట. అందుకని ఈ నైట్ పూటకి ఎంతైతే కావాలో అన్ని చిక్కుడుకాయలు తీసుకుని, అంటే అంత పచ్చడి అయినా సరిపోద్దిలేండి. గుడ్డులు తీసుకొచ్చాను పచ్చడిలోకి, పిల్లలకి రెండు కోడిగుడ్లు అట్టేసి అయితే సరిపోయిద్ది. మనకి అంటే మెయిన్ వీడియో కోసం ట్రై చేయాలి కదా, వాళ్ళకి నచ్చింది అనుకో అప్పుడు మన దగ్గర చిక్కుడుకాయలు అందుబాటులో ఉంటాయి కాబట్టి మళ్ళీ కొంచెం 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 అలా అయితే చేసుకోవచ్చు అనమాట. కాబట్టి నేను ఎక్కువ తీసుకోనులేండి, గిన్నెలో తీసుకుని చూపిస్తాను ఉండండి మీకు.
ఇవ్వండి చిక్కుడుకాయలు నేను సరిపడినన్ని అయితే తీసుకుంటున్నాను. అంటే అవి కొన్ని బాగాలేదులేండి, నేను కట్ చేసేసుకుంటాను.
ఇదిగోండి ఈ చిక్కుడుకాయలు అయితే సరిపోతాయి అన్నమాట. ఇది ఉంది కదా ఈ చిక్కుడుకాయ, ఇది ఏనలు అంటారు కదా, ఈ తలకాయ కాదు కాదు సారీ, ఈ తల ఈ తోక అనేది రెండు తీసేసుకుని ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి కాబట్టి వీటిని ఇలా రెండు ముక్కలు చేసుకుంటే సరిపోద్దండి. నేనైతే చక్కగా ఈ అంటే కొన్ని కొన్ని ఇది ఇలా బాగాలేదు కదండి, అవన్నీ చక్కగా నీట్గా శుభ్రం చేసుకుని మీకు నేను ఇవన్నీ కట్ చేసుకుని మీకు మళ్ళీ చూపిస్తానండి.
ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే చక్కగా కట్ చేసేసుకున్నాను. అంటే మనకు ఫస్ట్ టైం కదా, అంత పచ్చడి అయితే సరిపోద్ది అన్నాను కదా, అందుకని తక్కువ చిక్కుడుకాయలు తీసుకున్నాను అనమాట. వాటిలో చక్కగా నేను కడుక్కుని అంటే నీళ్ళు వేసుకుంటానండి. మీకు ఇంకో విషయం చేత పైకి ఎత్తున్నాను. ఈరోజు వంట వచ్చేసి పొయ్యి దగ్గరే చేస్తున్నాను అనమాట. అంటే పెద్ద మనకు పనే ఉండదు అనమాట. అందుకని చక్కగా ఇటు పిల్లలకి నీళ్ళు కాసుకోవాలి కదండి. బిందె అయితే కాగిపోయింది. యథావిధి ఇప్పుడు పొయ్యి అయితే మనకు ఖాళీగానే ఉంటుంది కాబట్టి పొయ్యి దగ్గర మనకు పెద్దగా పని ఉండదు. ఒక ఐదారు నిమిషాల్లో అయితే పని అయిపోద్ది అనమాట. అందువల్ల మనం గ్యాస్ దగ్గర వెళ్ళడం ఎందుకు, లోపల గాలి లేదు ఏం ఉండదు. అదే కాక బయట వాతావరణం చక్కగా పొయ్యి మీద వంట చేసే అవకాశం వచ్చినప్పుడు మనం వదులుకోకూడదు అనమాట. అదండి సంగతి. ఈ చిక్కుడుకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో చక్కగా వీటిని అయితే కడుక్కుని ముందుగా పచ్చి వాసన అనేది పోయేదాకా మనం అయితే ఫ్రై చేసుకోవాలండి. మన బాండ్లు కూడా దగ్గర తీసేసుకున్నాం. అంటే నూనె వేసి ఫ్రై చేస్తావుగా ఝాన్సీ అని చెప్పని మీరు అనుకోవచ్చు. నూనె అయితే తర్వాత వేసుకుంటానండి. ముందైతే ఈ ఒట్టియే వేపుకోవాలన్నమాట. అంటే మనం బెండకాయలు ఫ్రై చేసుకుంటాం కదా ఆయిల్ వేయకుండా అలా అనమాట. అంటే ఇట్లనే వండాలంటే నాకు భలే ఇష్టం అండి. కాకపోతే పొయ్యి దగ్గర వండదాకా మనకు మెయిన్ పుల్లలు ఇక్కడ ఉన్నాయి కదా, ఇవే అనమాట ఉన్నది. ఇవి పిల్లలకి నీళ్ళు కాసుకోవడానికి అయితే ఉన్నాయన్నమాట. అక్కడ మన ఇంటి దగ్గర అయితే మోళ్ళు ఉన్నాయండి. కాకపోతే అవి చుట్టూ చెట్లు వచ్చేసి ఒక రోజు శుభ్రం చేయాలి, చూపిస్తాను మీకు కూడా ఒక వీడియోలో అయితే. ఇవిగోండి చిక్కుడుకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి, చూపించాము ఒకసారి. ఇప్పుడైతే ఇందులో నేను నూనె తీసుకుంటున్నాను, నూనె వేసి ఫ్రై చేసుకుంటాను అనమాట. ఇవ్వండి ఈ చిక్కుడుకాయలు ఏవైతే ఉన్నాయో చక్కగా మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకుని తర్వాత దీన్ని ఏం చేస్తాను అనేది మీకు చెబుతాను అనమాట. ఇవైతే ఫ్రై అయిపోతున్నాయండి. మర్చిపోయానండి మీకు చెప్పడం, నేను దానిలో వేయడం కొద్దిగా కొత్తిమీర అంటే ఉంటే వేసుకోవచ్చు, లేత లేదంట. కానీ మాల మనం కష్టపడి చేస్తున్నాం కాబట్టి మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి రెండు రెబ్బలు కొత్తిమీర తీసుకొచ్చిన, వాళ్ళ దగ్గర కూడా లేదు పాపమని. అంటే టేస్ట్ బాగుంటుంది, టేస్ట్ బాగుంటుందంట. ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇదిగో
అలా అన్నమాట. చాలేక ఇప్పుడైతే రోట్లో తీసుకుని దంచుకుందామండి.
ఇవి తక్కువే కదండి, అందుకని చిన్న రోలు తీసుకున్నాను. చిన్న రోట్లో దంచుకుందామని తక్కువ తక్కువగా కొద్ది కొద్దిగా దంచుకుంటే సరిపోయిద్ది. కొంచెం కొంచెం వేసుకుని ఇది మొత్తం అయితే దంచుకుంటానండి. పచ్చడి అన్నావు ఏం చేసి కొత్త చిక్కుడుగా లేపుతున్నావు అని చెప్పానని అనుకుంటారేమో, డౌట్ వచ్చే ఉంటుంది మీకు. వస్తున్నా అక్కడికే వస్తున్నా, చదువుతానే ఉండండి. దగ్గరకు వచ్చేసాం ఆల్మోస్ట్ మనం. ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే చక్కగా దంచుకున్నాను. మరీ మెత్తగా అయితే దంచుకోకూడదు, బాగోదన్నమాట. అంటే కొంచెం తొక్కలు తొక్కలుగా, అంటే ఇత్తులు ఇత్తులుగా అంటారు కదా, మీకు ఎలా అంటారు తెలియదు, మేమైతే ఎలా అంటాం అనమాట. ఎలానే ఉండాలి. అందులోనూ ఇది చిక్కుడుకాయ పచ్చడి అనే టేస్ట్ మనకు తెలియాలంటే ఖచ్చితంగా ఆ ముక్కలు అనేది అక్కడక్కడ మనకు తగలాలి. వాస్తవంగా వాళ్ళు చెప్పాను కదా, వేరే వీడియో మనం ఇప్పుడు కాపీ కొట్టామన్నమాట. వాళ్ళు చేసినట్టు యాజ్ టీజ్ అయితే నేను దించట్లేదు. ఇందులో మనం కొంచెం కల్పించుకోవాలి కాబట్టి నాకు నేను స్వతహాగా ఏం చేశానంటే రోట్లో దంచుకుంటున్నాను. వాళ్ళైతే మిక్సీ పట్టారండి. అంటే సేమ్ వాళ్ళు చేసింది మనం ఎత్తుకొచ్చి పెట్టకూడదు, మనకు సంబంధించి మనం చేయాల్సింది మనం చేయాలి కదా, అలా అన్నమాట. ఇదిగోండి ఇదైతే ఇలా ఉందన్నమాట, సరిపోయిద్ది చక్కగా. ఇప్పుడు దీన్ని నేను ఏం చేస్తానంటే తాలింపు అయితే వేసుకుంటాను. తాలింపులోకి ఏమేమి తీసుకున్నాను అనేది మీకు చూపిస్తానండి. తాలింపుకి అయితే కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, వెల్లుల్లి, కరివేపాకు, తాలింపు దినుసులు, ఎండుమిర్చి. ఇందులో మనం వేయలేదు ఏందయ్యా అని చెప్పని చూసుకుంటే జీలకర్ర అయితే లేదండి, అయిపోయింది, పొద్దుకుపోయింది. పిల్లలు మళ్ళీ ఎందుకులే పొద్దుకుపోయింది కొట్టు దగ్గరకని పంపించలేదన్నమాట. ఏం కాదు కొద్దిగానే కదా అని చెప్పని సరిపెట్టేద్దామని చూశాను. ఇప్పుడు ఇదైతే ఫ్రై చేసుకుంటానండి. అంటే అక్కడ పొగ వస్తుందండి, అందుకే ఇక్కడికి వచ్చి కూర్చున్నాను, మాట్లాడడానికి వీలుగా లేదు నాకు. తాలింపు అయితే ఫ్రై అయిపోయిందండి. ఇదిగో చూపించాను ఒకసారి. అదిగోండి ఈ చిక్కుడుకాయలు ఏవైతే ఉన్నాయో దంచి పెట్టుకున్నాను కదా, వాటిని నేను ఫ్రై చేసుకుంటాను. చక్కగా పొడి పొడిగా రావాలన్నమాట. ఇప్పుడు ఇది కొంచెం ముద్దగా ఉంది కదా, ఇది ఇది ఏదైతే ఎలా ఉందో ఇది చక్కగా ఫ్రై అయ్యి పొడి పొడిగా రావాలన్నమాట అండి. అంటే మనం చక్కగా అలా ఫ్రై చేసుకోవాలి.
ఇదిగోండి చిక్కుడుకాయలు, చిక్కుడుకాయలు అన్న అదే మనం దంచి పెట్టుకున్నది ఏదైతే ఉందో చిక్కుడుకాయ మిశ్రమం అదైతే ఫ్రై అయింది. ఇప్పుడు ఇందులోకి కావాల్సినంత సాల్టు, అలాగే కారం, అలాగే ఆగమ్మాయి పోగా కాసేపు ఆగు,
భూతాలు పెట్టంట వచ్చి.
పసుపు, మొత్తాన్ని కలుపుకుని ఫ్రై చేసుకోవాలండి. మన చిక్కుడుకాయ పచ్చడి ఏదైతే ఉందో అదైతే ఫ్రై అయిపోయింది అనమాట. ఇప్పుడు దీన్ని చక్కగా దించుకుని అన్నం వేసుకుని ఎలా ఉందనేది టేస్ట్ చేసి మేము నలుగురు అయితే మీకు చెబుతానండి. ఇప్పుడు ఇదిగోండి అన్నం అయితే రెడీగా ఉంది. అలాగే మనం తయారు చేసిన పచ్చడి ఏదైతే ఉందో ఇది కూడా రెడీగా ఉంది. పిల్లలైతే ఆటలాడుతున్నారు. పిల్లలతో పాటు ఇంకా కొంతమంది పిల్లలైతే ఉన్నారు. వాళ్ళని కూడా పిలిచి మనం చేసిన ఈ కళాఖండం ఏదైతే ఉందో ఎలా ఉందో వాళ్ళని అడగదాము. అన్సి, బిజిలీ, పూజిత, సిరి, ఐషు ఇటండి మీరందరూ. నేను ఒక రెసిపీ చేశాను, అది ఎలా ఉందో నేను మీ అందరికి ముద్దలు కలిపి పెడతాను, టేస్ట్ చేసి నాకు చెప్పండి.
ఓకే. ఓకే.
కరెక్ట్గా నిజం చెప్పండి. బాగుంటే బాగుందని చెప్పండి, బాగపోతే బాగాలేదని.
బాగపోతే బాగాలేదండి.
ఇది పచ్చడి అనమాట. ఇది కూరలాగా ఉందా లేదంటే కొంచెం వేరేగా?
కూరలాగే ఉంది.
అట్ట కాదు, తిని చెప్పాలి, చూసి కాదు. అంటే నేను మిక్సీలో వేయకుండా దంచడం వల్ల నీకు ముక్క కనపడుతుంది. నువ్వు పక్క వెళ్ళిపో, నువ్వురా,
ఒక టికెటే బుక్ అయిపోయింది, రెండో టికెట్ బుక్.
జాగ్రత్తమ్మా, నువ్వు పక్క వెళ్ళిపో, నువ్వురా. ఒకసారి వాళ్ళ ముఖ చిత్రాలు చూపించు.
బాగుంది బాగుంది బాగుంది.
అట్ట కాదు, ఇదిగో నిజం చెప్పండి, కూరలాగా ఉందా లేదా కొంచెం టేస్ట్ బాగుందా లేదా కూరలాగానే ఉందా, పచ్చడిలాగా లేదు ఇది, అంతేనా?
కూరలాగా ఉంది. కూరలాగా ఉంది. కూరలాగా ఉంది.
కూర వండాలంటే ఇంత రిస్క్ చేయాలా? సరే నేను కూడా తిని టేస్ట్ చేసి చేస్తారండి. అన్సి వీడియో తీస్తుందండి, అన్సి కూడా పెడతాను. సితార బయటికి వెళ్ళిపోయి ఆడుతుందిలేండి, అందుకని ఆవిడ గారు లేరు.
బాగుంది.
నిజంగానే చాలా అంటే చాలా బాగుంది. అన్నం కనపడిపోతుంది కదా, చాలా అంటే చాలా బాగుంది. చేయగడుకుని వచ్చి చదువుతానండి మీకు. అదండి సంగతి. చక్కగా చాలా అంటే చాలా బాగుంది, బాగా వచ్చింది రెసిపీ అయితే మాత్రం. దాన్ని మీరు పచ్చడి అని పెట్టుకుంటారు, కూర అని పెట్టుకుంటారు, ఫ్రై అని పెట్టుకుంటారు, నాకు సంబంధం లేదు, నేనైతే చేసేసాను. ఎందుకంటే ఆ రెసిపీ అనేది నేను రోట్లో దంచడం వల్ల కొంచెం అంటే కూరలాగా మీకు ముక్కలు కనబడవచ్చు. ఆవిడ గారు అయితే మిక్సీ పట్టేశారంటే మెత్తదనం అయితే వచ్చేసింది అనమాట. అందువల్ల ఇది మీకు కర్రీలాగా అనిపించవచ్చు, అది నాకు పచ్చడిలాగా అనిపించవచ్చు. ఏది ఏమైనా సరే, ఎందుకంటే మనం ఒకవేళ కూర వండుకున్నా అది ఎలా అయితే ఉండదు కదా. చాలా అంటే చాలా బాగుంది నిజంగా, మాటల్లో చెప్పలేను. చికెను చేపల కన్నా నాకు ఇదే బాగా నచ్చింది. ఉన్న చిక్కుడుకాయలు అన్నీ కూడా ఇలానే వండేసేస్తాను. ఇంకా పోతే వీడియో వచ్చేసరికి నేను యూట్యూబ్లో చూశానన్నాను కదా, ఎవరు చేశారంటే హైదరాబాదీ రుచులు అని చెప్పానని మన ఇందిరా గారు అయితే ఉన్నారు. ఇందిరా గారు బాగా చేశారండి, మీరు నిజంగా నాకు చాలా బాగా నచ్చింది. కింద కామెంట్లు కూడా చదివాను, నేను ట్రై చేశాను, చాలా బాగుంది అన్నారు. సేమ్ నేను కూడా మిక్సీ పట్టిన రొట్టెలు వేసిన సేమ్ టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. నేను కూడా వీడియో అయిపోయిన తర్వాత వచ్చి మీకు కామెంట్ అయితే పెడతానండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది, నచ్చింది. అదండి సంగతి. మరి నేను చేసిన ఈ రెసిపీ ఎలా ఉందో మరి ఖచ్చితంగా కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో ఎవరైతే చూస్తారో ప్రతి ఒక్కళ్ళు కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెట్టడం ద్వారా మాకు కొంచెం యాక్టివ్గా ఎనర్జీ వచ్చింది అనమాట. ఓ బాగుంది, బాగా చేస్తున్నారు, లేకపోతే ఎలా ఉంది, లేకపోతే ఎలా చేయండి, లేదా ఇలా మార్చుకోండి, ఎలా ఉండండి అన్న ఒక ఇదైతే వచ్చింది. దయచేసి ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయడంతో పాటు కామెంట్ కూడా పెట్టండి. అదే మీరు మాకు చేసే సపోర్ట్ అనమాట. అదండి సంగతి. ఈ వీడియోకైతే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.